నమస్తే, నేను మీ సతీష్. తెలుగు రాష్ట్రాల రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకొక కీలక మలుపు తీసుకుంటున్నటువంటి పరిస్థితి, రోజుకొక కొత్త పేర్లు వెలుగులోకి వస్తూ సంచలనంగా మారుతున్నటువంటి పరిణామం. ఇక ఈ క్రమంలోనే తాజాగా సెఫాలజిస్ట్గా చెప్పుకోబడేటువంటి ఆరా సంస్థ అధినేత ఆరా మస్తాన్ ఫోన్ కూడా ట్యాప్ అయింది అనేటువంటి అంశాన్ని సిట్ తమ దర్యాప్తులో కనుగొనడం, మరి ఆ అంశం కూడా ప్రస్తుతం రెండు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఆరా మస్తాన్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, మరి ఆయన్ని విచారణకి రావాలి అని చెప్పి సిట్ అధికారులు పిలుస్తుంటే కూడా చాలా రోజుల వరకు తాను అసలు తలమునకలైపోయేంత బిజీగా ఉన్నాము, అనేక పనులతోటి చాలా చాలా బిజీగా గడుపుతున్నాను కాబట్టి విచారణకు రాలేనని చెప్పి తప్పించుకున్న వైనం, ఇక ఎట్టకేలకు ఆయన విచారణకు హాజరు కావటం, ఈ పరిణామాలు అసలు ఎలా చూడాలి? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చోటు చేసుకుంటున్నటువంటి ఈ పరిణామాలు అసలు ఇక ఎటు దారి తీసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన వీక్షకులకు.
సార్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరి ఇప్పటి వరకు ఎవరు చేయించారు అనే ఆ అసలు వ్యక్తి పేరు బయటకు రావట్లేదు, కానీ ఎవరెవరివి చేశారు ఎవరెవరివి చేశారు అంటే ఆఖరికి సర్వే రిపోర్ట్లు, ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్లు ఇచ్చే ఆరా మస్తాన్ ఫోన్ కూడా ట్యాప్ అయింది. ఏం చెప్తారు సార్ అసలు?
ఆరా మస్తాన్ కూడా అంటే మీరు ఫోన్ ట్యాపింగ్ అనేది అధికార దుర్వినియోగం అనేది జరగకూడదు, కానీ ఒక్కసారి జరిగిన తర్వాత అది ఏ స్థాయిలోకి వెళ్తుంది, ఎంత కింద స్థాయిలోకి వెళ్తుంది, ఎంత పై స్థాయిలోకి వెళ్తుంది అనే దానికి పరిమితి లేదు సతీష్. ఎందుకంటే ప్రతి వాళ్ళల్లోనూ వాళ్ళకి ఒక థ్రెట్ కనపడుతుంది. అందువల్ల అనేక రంగాల మీద వాళ్ళు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది పెట్టారు. గతంలో మెయిన్గా ప్రతిపక్షంలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ట్యాపింగ్ చేసేవాళ్ళు. అంతకుమించి అన్ని ఫోన్ల జోలికి అన్ని రంగాల జోలికి అసలు వెళ్ళేవాళ్లే కాదు. కానీ రాను రాను ఇది కొత్త పుంతలు తొక్కుతా వెళ్ళింది. మరీ తెలంగాణలో జరిగిన ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తిగత స్థాయిలో కూడా వెళ్ళిపోయింది. అంటే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు, అంటే గతంలో రాజకీయ ప్రయోజనాల వరకే చూసుకునేవాళ్ళు, ఇప్పుడు అలాంటి దేశ భద్రత కానీ, లేకపోతే ప్రభుత్వాన్ని కూలదోసే ప్రయత్నాలు జరుగుతున్నాయా, లేకపోతే ప్రతిపక్షం కుట్రలు చేస్తున్నాయి, ఇట్లాంటివే.
దేశ భద్రత లేదంటే కుట్రలు ఏమైనా జరుగుతుంది?
కానీ విశాలమైన దృక్పథంతోనూ కొంత పరిమితంగా జరిగేది. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక్కసారి ఆయుధం చేతికొచ్చిన తర్వాత ఏ రకాలుగైనా ఉపయోగించుకుంటారు. అట్లా వ్యక్తిగత లాభాలకు ఉపయోగించుకుంటున్నారు. ఇది చూసిన తర్వాత ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న సిబ్బంది ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని వాళ్ళ దుర్వి వాళ్ళ స్వార్ స్వార్థం కోసం స్వలాభం కోసం కూడా ఉపయోగించుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది. అంటే ఇక ఇందులో ఎవరిని చేస్తారో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఇప్పుడు సెఫాలజిస్టులు అనేవాళ్ళు ఎన్నికల ముందు ఈ సర్వే రిపోర్ట్స్ చాలా కీలకం. అందువల్ల సెఫాలజిస్టుల మీద కూడా ఒక కన్ను వేయటంలో ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిఘా విభాగం ఆశ్చర్యమేం లేదు. ప్రభుత్వం కూడా చెబుతుంది పలానా వాళ్ళతో కూడా చూడండి అసలు ఏం జరుగుతుందని. వాళ్ళు రకరకాల రాజకీయ పార్టీల నాయకులతో కూడా మాట్లాడి చెప్తూ ఉంటారు, ఇచ్చిపుచ్చుకోవటం ఇవన్నీ, అంటే ఇచ్చిపుచ్చుకోవటం అంటే అభిప్రాయాలని కానీ వాళ్ళు ఉన్న పరిశీలన వాళ్ళ అబ్జర్వేషన్స్ చెప్తారు. అయితే ఆరా మస్తాన్ అనే అతను అప్పటి వరకు కొంచెం ఒక విశ్వసనీయత కలిగిన సెఫాలజీ అంటే సర్వే సంస్థగా దానికి పేరుంది. కానీ మొన్న సర్వే ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ అయింది. వాళ్ళు ఇచ్చిన దానికి పూర్తి భిన్నంగా వచ్చింది. ఎవరైతే ఘోర ఓటమి చెందుతారనుకున్నారో వాళ్ళేమో గో ఘన విజయం సాధించారు, అట్లాగే ఘన విజయం సాధిస్తామని చెప్పిన వాళ్ళు ఘోర ఓటమి పాలు. దాంతో అతను విశ్వసనీయత మొత్తం దెబ్బతినిపోయింది. అప్పుడు రాక ఆరా మస్తాన్ ఏది చెబితే అది జరుగుతుంది అనుకునేవాళ్ళు. కానీ మొన్న జరగ
సర్వే రిపోర్ట్లు కూడా చాలా బయాస్డ్గా వచ్చినాయని విన్నాం.
మొన్న విమర్శలు కూడా వచ్చినాయి.
అవును,
అయితే ఇంకోటి ఏంటంటే అసలు ఎన్నికల సంఘం ఎన్నికల సంఘం ముందుగానే అతను తను అభిప్రాయాలను కొన్ని సంస్థల ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇంటర్వ్యూల ద్వారా కూడా బయటికి చెప్పేశాడు. అంటే ఏం జరిగిందంటే తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లో ఆరా మస్తాన్ ఫోన్ కూడా ట్యాప్ అయినట్టు, అతను ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుందని అక్కడ టీడీపీ గెలుస్తుందని కొంత ఇండికేషన్స్ ఇస్తున్న విషయాలు వాళ్ళ దృష్టికి వెళ్ళినట్టు, వెళ్ళి ఆరా మస్తాన్ని బెదిరించి నువ్వు అట్లాంటి రిపోర్ట్ ఇవ్వటానికి వీల్లేదు, నువ్వు కనుక అట్లా ఇస్తే అసలే ఓడిపోతాము, కాబట్టి నువ్వు ఇక్కడేమో టీఆర్ఎస్ గెలుస్తుందని అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని ఇవ్వాలి. ఇవ్వటమే కాదు, చెప్తే కూడా నువ్వు ఎలక్షన్ కన్నా ముందు ఏదో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినట్టు నీ అభిప్రాయాలు కొంత వ్యక్తం చెయ్యి అని అంటే అతను ఆ రకంగా వ్యక్తం చేసి ఎన్నికల తనకు వచ్చిన యాక్చువల్ రిపోర్ట్స్ని తిరగరాసి వాళ్ళకు అనుకూలంగా మార్చాడు. అంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళు తెలుసుకోగలిగారు. అందువల్లే అతని మీద వ్యక్తిగతంగా ప్రెషర్ తీసుకొచ్చారనే మాట కూడా వినపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ సిట్టు దర్యాప్తులో బయటపడి ఆయన్ని పిలిపిస్తే కూడా చాలాసార్లు సిట్టు హాజరవ్వకుండా తర్వాత హాజరయ్యాడని తెలుస్తుంది. హాజరైనప్పుడు వాళ్ళ ముందు కొన్ని ఎవరితో మాట్లాడావు, ఏం మాట్లాడావు, ఏ తర్వాత నువ్వు ఎందుకు ఈ మార్చాల్సి వచ్చింది, ఇలాంటివన్నీ వాళ్ళు వ్యక్తిగతంగా అడిగినట్టున్నారు. తనకి జరిగింది జరిగినట్టు చెప్పుంటాడు. ఎందుకంటే తను సైలెంట్గా ట్యాప్ చేసి ఊరుకుంటే పెద్ద విషయం కాదు, అది ఆరామస్థానికి కూడా తెలవకపోయేది. కానీ ఆరామస్థాన్ని పిలిపించి బెదిరించి నువ్వు ఆల్టర్ చెయ్యి రిపోర్ట్సు, నీకు వచ్చిన సర్వే రిపోర్ట్ని, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇతను ఓడిపోయిన తర్వాత కూడా కనీసం నేను ఓడిపోతే ఓడిపోయాను అక్కడ అతనన్నా గెలవాలి అన్నప్పుడు బయటకన్నా చెప్పు, నువ్వు కొంతమంది అన్నా ప్రభావితం అయ్యి జగన్మోహన్ రెడ్డికి ఫేవరబుల్గా వేస్తారేమో అని ప్రభావితం చేయటానికి కూడా ఎన్నికలను చూశారంటే ఎన్నికల ఫోన్ ట్యాపింగ్ ఏ స్థాయిలో జరిగింది.
అంటే ఇక్కడ ఇది బెదిరింపుల అంశంగానే చూడాలా, లేకపోతే ఇప్పుడు తిను ఎవరెవరితోటైతే మాట్లాడతాడో, ఎందుకంటే సెఫాలజిస్టులు అన్నప్పుడు మీరు అన్నట్లు రాజకీయ నాయకులతో మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర ఇదిగో నాకు ఈ పరిచయాలు ఉన్నాయి, నేను వీళ్ళ వీళ్ళతో మాట్లాడా అని చెప్పి అవతల ఈయన కూడా ఏదో డిమాండ్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా. సో ఈయన్ని ఆ రకంగా ప్రలోభ పెట్టైనా చెప్పించారనుకోవచ్చా?
మనం అది ఏం జరిగిందనేది చెప్పలేము, మన అది ఆ వ్యక్తి స్థాయిని బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ప్రలోభానికి లొంగే వాళ్ళు ఉంటారు, లొంగనాళ్ళు ఉంటారు. మరి ఆరా మస్తాన్ తను విశ్వసనీయతని పణంగా పెట్టి మొత్తం మొన్న ప పరపతి అయితే కోల్పోయాడు కదా.
అవును,
అప్పుడు రాక ఉన్న పరపతి వేరు, వాళ్ళ ఆరా మస్తాన్ రిపోర్ట్ సర్వేనా అంటే నవ్వుతారు జనం, ఏముంది దానికి భిన్నంగా వస్తుంది. ఒకప్పుడు ఎంపీ లగడపాటి రాజగోపాల్ కూడా సర్వేలు చేసి చాలా బాగా చెప్పాడు. కానీ ఒక సర్వే రిపోర్ట్ I think నా అది రెండు వేల పంతొమ్మిదిలో నేను అనుకుంటా, ఆయన చెప్పిన రిపోర్ట్ అడ్డంగా ఫెయిల్ అయిపోయినాయి కేంద్రంలోనూ ఇక్కడ కూడా.
రెండు వేల పంతొమ్మిది
అయిన తర్వాత ఆయన ఏం చెప్పాడు, ఇక నుంచి నేను సర్వే రిపోర్ట్స్ ఇవ్వను అన్నాడు. అప్పుడు ఆ సర్వే రిపోర్టులు బేస్ చేసుకుని చాలామంది బెట్టింగ్ రాయిళ్ళు కూడా బాగా బెట్లు కాసి సంపాదించిన వాళ్ళు ఉన్నారు, పోగొట్టుకున్న వాళ్ళు కూడా అంతే ఉన్నారు. మొన్న మరీ రెండు వేల పంతొమ్మిదిలో అయితే బాగా కోల్పోయారు. అది ఒక రకంగా ఆయన కూడా మానసికంగా మనసు బా బాధపడ్డాడని చెబుతున్నారు. నన్ను నమ్ముకునే అనేక కుటుంబాలు మునిగిపోయినాయి, ఎందుకంటే ఆయన రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గా అయినాయి ఆ ఒక్కసారి తప్ప. అట్లా కొంత సర్వే రిపోర్ట్స్ని ప్రభావితం చేశారు. తర్వాత అతన్ని బెదిరించినప్పుడు మరి ఆయన కూడా మార్చుకోవాల్సి వస్తుంది. అది ఆర్థికంగా చేశారా లేకపోతే భౌతికంగా బెదిరించారా, ఇంకే రకంగా ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఎలా అయినా చేయగలరు. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ మూలన ఇప్పుడు వరకు కొన్ని వర్గాలు అనుకున్నారు, ఇప్పుడు ఎన్నికల సర్వే సంస్థలు కూడా పరిధిలోకి వచ్చినాయి. రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏమేమి వస్తాయో కూడా మనం ఏమొచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇది చాలా విస్తృత స్థాయిలో, అంటే అంత దాన్ని ఏమంటారు, అభద్రతా భావంతో ఉన్నారు వైఎస్ బీఆర్ఎస్ అనేది అర్థమవుతుంది. అంటే ప్రతి వ్యవస్థ మీద వాళ్ళు నిఘా పెట్టుకున్నారు, ఎక్కడ ఏం జరుగుతుందనేది.
అంటే ఇక్కడ kcr ఆయన, అక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన హెల్ప్ చేసి పెట్టాడు. అక్కడ జరుగుతున్న విషయాలను కూడా ఎట్టాగు మేము పెట్టాం కాబట్టి ఈ ట్యాపింగ్లో ఎవరెవరిని కావాలో చూసుకో, నువ్వు చెప్పు, మేము నీకు హెల్ప్ చేసి పెడతాం అన్నట్టుగా చేశారు. ఎప్పుడైతే అక్కడ కూడా అతను ఓడిపోతాడు అన్నప్పుడు కనీసం ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా చెప్పించారంటే ఆ విధంగా అన్న కొంత ప్రభావితం అయ్యి ఓట్లు ఫేవరబుల్గా పడతాయని. అది ఇంకొకటి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్థాయిలో ఈ kcrకి సహాయపడ్డాడు. తను ఓడిపోతాడనే భావన కలిగిన తర్వాత రేపు మార్నింగ్ ఎలక్షన్ అనగా రాత్రి నాగార్జున సాగర్ మీదకి వెయ్యి మంది సాయుధ పోలీసులు పంపించి ఇక్కడ ప్రాంతీయవాదాన్ని ఇది భావోద్వేగాలను రెచ్చగొట్టి బీఆర్ఎస్కి ఓటు పడేటట్టుగా చేయాలని చూశాడు. కానీ అది ఫలించలా. అది.